అంజలి వెళ్ళిపోగానే ధన్య ధ్రువులు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా మిగతా మూవీ చూస్తూ ఉంటారు. అప్పుడే రాములో రాములు సాంగ్కి ధన్య కూర్చొని ఉండలేక లేచి తన నడుంకి కట్టుకొని ఉన్న ధ్రువ్ షర్ట్ విప్పి దానిని గాలిలో తిప్పుతూ డ్యాన్స్ వేస్తుంది. ధ్రువ్ ధన్య అలా డ్యాన్స్ వేస్తుంటే చూస్తూ ఉంటాడు నవ్వుతూ. ధన్య సాంగ్ అయ్యాక తాను ఏం చేస్తుందో చూసి గప్చుప్గా తన సీట్లో ఇన్నోసెంట్గా కూర్చుంటుంది. ధ్రువ్ ధన్య అంత ఇన్నోసెంట్గా చూడటం చూసి అమ్మా సావిత్రి చూసింది చాలు, చేసిన అల్లరంతా చేసేసి ఎలా చూస్తుందో చూడు పిచ్చి చూపులు తిడతాడు అని ధన్య ధ్రువ్ అలా తిడుతుంటే ధన్యయే లైట్లే అని అనుకుని తన భుజాన్ని తుడుచుకొని స్క్రీన్ని చూస్తుంది. ధ్రువ్ అది చూసి వేషాలు వేషాలు బాగా నేర్చుకున్నావు అని అంటాడు చెయ్యెత్తి. ధన్య భయంగా రెండు కళ్ళు మూసుకుని చోలీ చోలీ అని అంటుంది. అంత క్యూట్గా సారీ చెప్పేసరికి ధ్రువ్ కొట్టకుండా అలానే ఎత్తి చూస్తూ ఉంటాడు. ఇంకా కొట్టలేదా ఏంటి అని ఒక కన్ను చిన్నగా తెరిచి చూస్తుంది. అది చూసి నెత్తి మీద ముట్టికాయ వేసి యాక్టింగ్ యాక్టింగ్ బాగా ఎక్కువైంది అమ్మగారికి ఈ మధ్య అని అంటాడు. ధన్య బొంగుమూతి పెట్టుకుని కోపంగా స్క్రీన్ని చూస్తూ ఉంటుంది. ధ్రువ్ నవ్వుని ఆపుకుంటూ ఆ పంది మూతి పెట్టకు, నీకు అసలు సెట్ కాదు అని ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ధ్రువ్ అది చూసి కనపడకుండా చిన్నగా నవ్వుతూ పట్టనట్టు సినిమా చూస్తూ ఉంటాడు. సినిమా అయ్యాక ఇద్దరూ బయటికి వచ్చాక బైక్ దగ్గరకు వెళ్ళి స్టార్ట్ చేసి ఎక్కు అని అంటాడు. ధన్య సీరియస్గా చూస్తూ నువ్వు మళ్ళీ నన్ను కొట్టావంటే బ్రేకప్ చెప్పేస్తా అని అంటుంది సీరియస్గా. ధ్రువ్ అది చూసి ఏ యాక్షన్ అయితే పద డైరీ మిల్క్ సిల్క్ కొంటాను మరి అయితే నీ ఇష్టం అని అంటాడు ఎటో చూస్తూ. ధన్య టక్కున బైక్ మీదకి ప్రత్యక్షమవుతుంది. ధ్రువ్ వెనక్కి తిరిగి బ్రేకప్ అన్నావు, నువ్వు చాక్లెట్ అన్నావు, కొన్ని కొన్ని మారవే అని అంటాడు. పద పద ఎంతసేపు స్టార్ట్ చేయి అని అంటుంది. సరే యువరాణి అని ముందుకు పోనిస్తాడు. అలా ఒక షాప్లో చాక్లెట్ కొనిస్తాడు. అది తీసుకోగానే ఓపెన్ చేసి తిందామని చూస్తుంటే ధ్రువ్ ఆ చేతిని పట్టుకుని ఆపుతాడు. విడిపించుకోవాలని చూస్తున్నా వదలట్లేదు అని ఏడుపు ముఖం పెట్టి చాక్లెట్ తింటున్న పసిపిల్లను ఆపడం ఎంత పాపమో తెలీదు నీకు అని అంటుంది. ఒక ఐదు నిమిషాలు ఆగు అని ధన్యని ఒక చోటకు తీసుకుని వెళ్తాడు. అది ఒక పాండ్ లాంటిది. చుట్టూ మొక్కలతో చాలా అందంగా ఉంటుంది. అక్కడ కూర్చోవటానికి బెంచ్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ఇప్పుడు తిను అని అంటాడు. ధన్య చెప్పిందే ఆలస్యం వెంటనే ఓపెన్ చేసి మొత్తం తినేస్తుంది. చేతివేళ్లకు నోటి చుట్టూ మొత్తం రాసుకుని ఉంటుంది. అలా ఎడారిలో నీళ్లు కొరత ఉన్నోడికి నీళ్లు దొరికితే ఎలా తాగుతాడో అలా ఉన్న ధన్యని చూడగానే గట్టిగా నవ్వుతాడు. ధన్య అవేం పట్టించుకోకుండా చక్కగా అది ఖాళీ చేసే పనిలో ఉంది. అంతా అయ్యాక అప్పుడు తలెత్తి ధ్రువ్ని చూస్తుంది. ధ్రువ్ నవ్వుని ఆపుకొని పక్కనే ఒక ట్యాప్ ఉంటే అక్కడ కడిగించి బెంచ్ మీద కూర్చోబెడతాడు. ధన్య చుట్టూ ప్లేస్ని చూస్తూ ధ్రువ్ భుజం మీద తల ఆనించి అవును నాకొక డౌట్ చెప్తావా? ఏంటి? మీ ఇంట్లో పైన అన్ని రూమ్లున్నాయేంటి కింద కూడా అన్ని లేవు? అదా అక్కడ ఉన్నది మూడే రూమ్లే. ఒకటి మిగతా రెండు గెస్ట్ హౌస్లు. నాది కింద ఉంది. నువ్వు వచ్చినప్పుడు నా రూమ్లో కొంచెం రిపేర్లు వచ్చాయి. అందుకే పైన ఉన్నా. అవునా పైన మూడే ఉంటే మిగతా డోర్లేంటి? అది స్టిక్కర్లు. స్టిక్కరా ఎందుకు? అదే నేను చిన్నప్పుడు ఒక సినిమా చూశాను. అందులో ఎక్కువ రూములతో ఉంటుంది ఒక ఇల్లు. దానిని చూసి నాకు కూడా అన్ని రూములు కావాలి అని ఏడిస్తే అలా అతికించారు. లుక్ బావుంది కదా అని అలానే ఉంచేశారు అని అంటాడు నవ్వుతూ. హ్మ్ నువ్వు పెద్ద ఎర్రిపప్పవి తెలుసా హహహ. ఇప్పుడు తెలుసుకుంటానులే. అవును నువ్వు నన్ను ఎప్పుడు చూసావు మొదటిసారి? అది నేను చెప్పను. ఎందుకు? ఇన్ని చెప్పావు అది చెప్పలేవా? నో టైం వచ్చినప్పుడు చెప్తా. అబ్బో సర్లే అని టైం చూసి పద ఇంటికి వెళ్దాం అని అంటుంది. తన చేతిని పట్టుకుని ఆపి ఇంకాసేపు ఉందాం అని అంటాడు. ధన్య నీ ఇష్టమని ధ్రువ్ పక్కన కూర్చొని చుట్టూ చూస్తూ ఉంటూ అవును నీకు ఏమంటే భయం? హ్మ్ నాకు ఏం లేదే పెద్దగా. ఏయ్ చెప్పు ఓవర్ చేయకు. భయం లేదు కానీ నాకు చిన్నప్పుడు అక్క ఒక పని చేసింది. దానికి కొంచెం భయం వేసింది. అవునా ఏంటది? నేను ఒక హర్రర్ మూవీ చూసి పడుకున్నా. తర్వాత రోజు పొద్దున్న నేను లేచి బ్రష్కి బాత్రూంలోకొస్తే సాస్తో అద్దం మీద తన చేతి ముద్ర వేసింది. అది చూసి కొద్దిగా భయం వేసింది. అవును ఎందుకు అడుగుతున్నావు ఇది? ఏం లేదు ఊరికే. పద ఇక లేట్ అవుతుంది అని ధ్రువ్ చేయి పట్టుకుని లాక్కెళ్ళి బైక్ దగ్గర ఆగుతుంది. రాక్షసి అని తిట్టుకుంటూ బైక్ స్టార్ట్ చేసి ఎక్కించుకుని ఇంటి దగ్గర ఆపుతాడు. ధన్య ఇంటి ముందు దిగి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంటే ధ్రువ్ ధన్య నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుని నువ్వు నాకు దొరక్కపోవు అని అంటాడు. ధన్య నవ్వుతూ పోవై అది చూద్దామని లోపలికి వెళ్ళిపోతుంది. ధ్రువ్ బైక్ని పార్క్ చేసి లోపలికి వస్తాడు. ప్రసాద్ గారు ఇద్దరు రావటం చూసి అలా సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలా అలా ఆ రాత్రి అయిపోతుంది. ధన్య ధ్రువ్ ఇంట్లోనే ఉంటుంది. అందరూ డిన్నర్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ధన్య ధ్రువులు వేరు వేరు రూమ్లలో ఉంటారు. అందరూ పడుకున్నారు అని చూసుకున్నాక ధన్య తన బ్యాగ్ నుండి బ్లడ్ రెడ్ లిప్స్టిక్ తీసి ధ్రువ్ రూమ్కి వెళుతుంది ముసుగు వేసుకుని. ధ్రువ్ అక్కడ చక్కగా పడుకొని ఉంటాడు. ధన్య అది చూసి దొరికావురా అని అనుకుని తాను అనుకున్న పని చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది తన రూమ్కి నవ్వుకుంటూ. ధన్య లేచి ధ్రువ్ రూమ్ డోర్ని చెవిని ఆనించి వింటూ ఉంటుంది బయట. ధ్రువ్ అలారం అప్పుడే మోగటంతో లేచి ఫ్రెష్ అవుదామని చూస్తూ ఈ కోతి ఏం చేస్తుందో అని అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి బ్రష్ చేసుకుంటూ అద్దం మీద చూస్తాడు. అక్కడ బ్లడ్ రెడ్ కలర్తో ధన్య లిప్ మార్క్స్ ఉండి చివర్లో సాస్ యాడ్ చేసింది బ్లడ్ లాగా కనపడడానికి. అది చూసి ముందు నిద్రమత్తు వదిలి ఎవరు చేసి ఉంటారు, ఇంట్లో అక్క కూడా లేదు, ఈ కోతి ఏమైనా చేసి ఉంటుందా అని ఆలోచిస్తూ సైలెంట్గా వచ్చి డోర్ తీస్తాడు. ఆ కాళ్ళ చప్పుడు రాకపోవటంతో ధన్యకి అది తెలియక అలానే ఉంటుంది. ధ్రువ్ ఒక్కసారిగా డోర్ తీయటంతో ధన్య అదుపు తప్పి ధ్రువ్ కాళ్ళ మీద పడు పడిపోతుంది. అది చూసి విషయం అర్థమయ్యి ధన్యని పట్టుకొని పైకి లేపుతాడు. నీ తప్పుని క్షమించమని అడిగితే సరిపోతుంది కదా, ఎందుకు ఇలా కాళ్ళ మీద పడ్డావు అని అంటాడు నవ్వుతూ. ధన్య వెర్రి నవ్వు నవ్వుతూ పారిపోదామని చూస్తుంది. కానీ ధ్రువ్ ఆ ఛాన్స్ ఇవ్వక ధన్యని గట్టిగా పట్టుకొని ఎక్కడికి బంగారం పారిపోతున్నావు, పద నువ్వు చేసిన పనికి పనిష్మెంట్ వద్దా అని అంటాడు. ధన్య క్యూట్గా చూస్తూ ప్లీజ్ బంగారం ఈసారికి వదిలేయవా, పాపం పాప కదా, చిన్న పాప కదా, ప్లీజ్ ప్లీజ్ అని అంటుంది. నాటకాలు ఎక్కువయ్యాయి కానీ పద అని ధన్యని బాత్రూంలోకి తీసుకొని వచ్చి ఒక క్లాత్ ఇచ్చి క్లీన్ చేయమంటాడు. ధన్య ఏడుపు ముఖం పెట్టుకొని చేస్తూ దొంగ సచ్చినోడా అని తిట్టుకుంటూ ఉంటుంది. గంటలకి కాలేజీలో ధ్రువ్ని చూసి చాలా రోజులయ్యి కనీసం ఈ రోజైనా వస్తాడా అని అక్కడ అమ్మాయిలు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. కాలేజ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా పది నిమిషాలుంది అనగా జై వస్తాడు అక్కడికి. జైని చూసి ధ్రువ్ ఊరికి వచ్చేశాడు అని అనుకుంటూ ధ్రువ్ కోసం గేట్ వైపు చూస్తూ ఉంటారు అందరూ. అప్పుడే శ్రీ ధ్రువ్కి జైకి ఫ్రెండ్ జైని హగ్ చేసుకొని ఏరా ఈరోజు ఆయన వస్తాడా మన హీరో, అటు చూడు అందరూ వాడి కోసం అని ఎలా చూస్తున్నారో అని అంటాడు నవ్వుతూ. అందరూ వీళ్ళ మాటల్ని ఆతృతగా వింటూ ఉంటారు జై ఏం అంటాడా అని. జై చిన్నగా నిట్టూరుస్తూ లేదురా వాడు రేపు వస్తాడు అని అంటాడు. అది విని అమ్మాయిలు అందరూ అప్సెట్ అవుతారు.
అబ్బాయిలు హమ్మయ్య ఈరోజు మనం లైన్ వేసుకోవచ్చు అని అనుకుంటారు. ధన్య కష్టపడి మొత్తం క్లీన్ చేసి ఊసురుమంటూ బయటికి వస్తుంది. ధ్రువ్ గదిలో కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ధన్య అది చూసి ధ్రువ్ ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటుంది. వర్క్ చేసుకుంటున్న వాడు అలా ధన్యని అలా పడుకోవటం చూసి చిన్నగా నవ్వుతూ భుజం మీద జోకుడుతూ ఉంటాడు. ధన్య చక్కగా మత్తుగా పడుకొని ఉంటుంది. అప్పుడే టేబుల్ మీద ఉన్న ధన్య ఫోన్ మోగుతూ ఉంటే ధ్రువ్ వెంటనే తీసి చూస్తాడు. అందులో ఆకాంక్ష అని ఉంటే లిఫ్ట్ చేస్తాడు. అటు ఒసేయ్ పెళ్ళి నీకు లేక మీ అన్నయ్యకా, ఇంకా ఎన్ని రోజులు లీవ్ పెడతావు, కనీసం ఈ రోజైనా వస్తావా అని అంటూ ధ్రువ్కి మాట్లాడే ఛాన్స్ ఇవ్వట్లేదు. ధ్రువ్ ఇలా కాదు అని ఆకాంక్షకి వినపడేలా దగ్గుతాడు. దాంతో ఆకాంక్ష ఆగి ఎవరు మీరు అని అడుగుతుంది. Thanks ఇప్పటికైనా అడిగినందుకు. నేను ధన్య బావని, ధన్య బిజీగా ఉంది. ఓ సారీ అండి, ధన్య అనుకొని ఏదో వాగేశాను. ఏమీ అనుకోవద్దు. ఇంతకీ ధన్య కాలేజ్కి వస్తుందా ఈరోజు అని అడుగుతుంది. లేదు తాను ఈరోజు రావట్లేదు అని అంటాడు. ఓకే అండి, తను లేసాక నాకు ఫోన్ చెయ్యొద్దు అని చెప్పండి. అంటే క్లాస్లో ఉంటాను కదా. సరే అండి చెప్తాను అని కట్ చేస్తాడు. ధన్య నిద్రలో పైకి జరుగుతూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి ఏంటి బంగారం ఏమైంది నీకు అని అనుకుంటూ ధన్యని సరిగ్గా పడుకోబెట్టి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉండగా కింద నుండి లతా గారి పిలుపు వినపడటంతో అది విని టైం చూస్తాడు. టైం నైన్ థర్టీ కావటంతో తినే టైం అయిందని ధన్యని లేపి ఫ్రెష్ అవడానికి వెళతాడు. ధ్రువ్ ఫ్రెష్ అయ్యాక కిందకి వచ్చి తింటూ ఉండగా ధన్య రెడీ అయ్యి తన బ్యాగ్తో వస్తుంది. అది చూసి ధన్య వెళ్ళిపోతుంది ఈరోజు అని అనుకుంటాడు. ధన్యని చూసి లతా గారు టిఫిన్ పెట్టి తన ఇంటికి ధ్రువ్తో పంపిస్తారు. ధ్రువ్ కార్ తీసుకొని ధన్యని కూర్చోపెట్టి స్టార్ట్ చేస్తాడు. ధన్య దిగులుగా కూర్చుని ఉంటుంది. ధ్రువ్ అది చూసి తను తెచ్చిన లాలీపాప్ ఇస్తాడు. అది తీసుకొని తింటూ ఆలోచిస్తూ ఉంటుంది. ధ్రువ్ ఏంటిది ఎక్కినప్పటి నుండి తెగ ఆలోచిస్తుంది అని అనుకుంటూ ఏమైంది ఎందుకలా ఉన్నావు? ఏం లేదు బావా, మన గురించి కాలేజీలో తెలిస్తే పరిస్థితి ఏంటి అని ఆలోచిస్తున్నా. ఏముంది నేను చూసుకుంటాను కదా. ఛీ, నేనంటుంది నీ ఫ్యాన్స్కి తెలిస్తే నన్ను కాలి కింద పడేసి తొక్కుతారు. పైగా ఆకాంక్ష కూడా నీ ఫ్యానే, నా ఫ్రెండ్ లయ కూడా నీ ఫ్యానే. ఛ, అయితే ఇప్పుడు ఏమయ్యింది? ఏం లేదులే అని ధ్రువ్ భుజం మీద తల ఆనించి. మనం కాలేజీలో ఎప్పటిలానే కొట్టుకుంటూ ఉందాం ప్లీజ్. సరే సర్లే అలానే ఉందాం మా మంచి బావ అని నవ్వుతూ బుగ్గ మీద ముద్దు పెడుతుంది. అప్పుడు ధన్య ఇల్లు రావటంతో ఇద్దరూ సైలెంట్ అయి దూరంగా కూర్చుంటారు. ధన్య దిగి లగేజ్ తీసుకుంటూ ఉండగా ఎవరో ధన్య కళ్ళు మూసి నా పెద్ద రాక్షసి ఎక్కడా అని అంటుంది. ధన్య నవ్వుతూ ప్రశాంత్ గారి చేతులు తీసి ఇక్కడ నాన్న అని అంటుంది. ప్రశాంత్ ధ్రువ్ని పలకరించి ధన్యని లోపలికి తీసుకొని వెళతాడు. వెనకాలే అర్జున్ వచ్చి లగేజ్ తీసుకొని దీక్షని పిలుస్తాడు. ధ్రువ్ని హాల్లో కూర్చోపెట్టి మర్యాద చేస్తూ ఉండగా దీక్ష వచ్చి కబుర్లు చెప్తూ ఉంటుంది. ధ్రువ్ అవి అన్నీ వింటూ ఉంటాడు. అప్పుడే జై నుండి కాల్ వస్తే అది చూసి అక్క నేను మళ్ళీ వచ్చి కలుస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ధ్రువ్ కాల్ లిఫ్ట్ చేసి రేయ్ లోన్ ఇచ్చారా అని అడుగుతాడు. దానికన్నా ముందు మనం ఏదైనా ప్రాపర్టీ ఇక్కడ చూపించాలి కదా, మేము ఇచ్చింది సరిపోలేదంట, ఒకసారి నువ్వు వస్తావా అని అంటాడు. సరే ఒక గంటలో అక్కడుంటా అని కట్ చేసి ఇంటికి వెళతాడు. అక్కడ ప్రసాద్ గారు లేకపోవటంతో ఆఫీస్కి వెళ్ళారు అని అక్కడికి వెళ్ళి పిలిపిస్తాడు. ప్రసాద్ గారు ధ్రువ్ ఉన్న హాల్కి వచ్చి ఏమైంది అని అడుగుతారు. ధ్రువ్ ఆయన ముందు టెన్స్గా కూర్చొని నాన్న నేను కంపెనీ పెడదామని చూస్తున్నా, అయితే అది ఒక గేమ్, దానికి ఒక ఆఫీస్ కావాలి, అందులో స్టాఫ్కి ఇంకా ఫర్నిచర్కి వీటి అన్నిటికీ డబ్బులు కావాలంటే ఒక లోన్ కావాలి. సో దానికి మీరు ఏదైనా ప్రాపర్టీని ఇస్తే దాని బోన్స్ అక్కడ ఇవ్వాలి. అడుగుతున్నా, నీకు నమ్మకం ఉందా? హా నాన్న ఉంది. అయితే ఆగు ఇద్దరం కలిసి ఇంటికి వెళదాం అని ఒక ఐదు నిమిషాలాగి ఇంటికి బయలుదేరతారు. ఇంటికి చేరాక ధ్రువ్ని హాల్లో కూర్చోపెట్టి ప్రసాద్ గారు తన రూమ్కి వెళ్ళి ఒక రెండు నిమిషాలకి కొన్ని పేపర్లతో బయటికి వస్తారు. ప్రసాద్ ధ్రువ్ని చూసి తన ముందు కూర్చుని ఆ పేపర్లను చూస్తూ నా సంపాదన మీదనే నేను ఉన్నాను. మీ ఇద్దరిని చదివించాను. ఎప్పుడు కూడా దీని మీద అవసరం రాదు అని అనుకున్నా. ఎందుకంటే మీ తాతయ్య ఇచ్చినది తీసుకోవటానికి నాకు ఇష్టం లేకపోయినా తప్పక తీసుకున్నా. కానీ ఇది ఇప్పుడు నీకు ఉపయోగపడుతుందంటే అని పేపర్లు ధ్రువ్ ముందు పెట్టి తీసుకో, కానీ దీనిని వృధా చేయకు అని బయట వచ్చి తన కార్ ఆఫీస్లో ఉంది అని ఆటోలో ఆఫీస్కి వెళతారు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.